తులం బంగారం దేవుడెరుగు, కేసీఆర్ ఇచ్చిన లక్ష కూడా ఎగ్గొట్టారు. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పుడు మనకు అప్డేట్ రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎగవేత, కోతల ప్రభుత్వాన్ని బారాస ఎమ్మెల్యే హరీష్ రావు అయితే అన్నారు. మాటలకే పరిమితమైందని అన్నారు. బంగారం తులం అంటే తులం బంగారం, పింఛన్ల పెంపు, రైతు బంధు, తులం బంగారం మాటలకే పరిమితమైందని ఎద్దేవా చేశారు. సిద్దిపేట క్యాంపు కార్యాలయంలో ఆయన పిఎంఆర్ఎఫ్ చెక్కులపై పంపిణీ చేశారన్నమాట. క్షమించాలి, సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హరీష్ మాట్లాడుతూ పింఛను పెంపు దేవుడెరుగు కానీ 2 నెలల నుంచి ఉన్న పింఛనే రావట్లేదని కూడా అన్నారు. తులం బంగారం దేవుడెరుగు, కేసీఆర్ ఇచ్చిన లక్ష కూడా ఎగ్గొట్టారు. అబద్ధాలు మాయమాటలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. గ్రామాల్లో చెత్త పేరుకుపోయింది. ట్రాక్టర్ డీజిల్కు కూడా డబ్బులు లేవు. మధ్యాహ్న భోజన కార్మికులు 8 నెలలుగా జీతాలు లేవు. ఎస్సీ, ఎస్టీ, బీసీ రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేసే కార్మికులకు జీతాలు లేవు. గ్రామాల్లో కుక్కలు, వసతి గృహాల్లో ఎలుగుబంట్లు అయితే ఎలుకలు పడి తిరుగుతూ ఉన్నాయని చెప్పేసి హరీష్ రావు అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా 2 నెలల నుంచి పెన్షన్లు ఇవ్వట్లేదని చెప్పేసి ఈయన అయితే అన్నారు. ఖచ్చితంగా పెన్షన్లు, aasara పెన్షన్లు వెంటనే డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పేసి ఈయన కోరడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఏదైతే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లో 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారో ఇమీడియట్గా అవన్నీ కూడా విడుదల చేయాలని చెప్పి కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.